వ్యవస్థ మీద ఫస్ట్ దుష్ప్రచారం చేసిందే ఆహ్, చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్. ఇప్పుడు చ సాక్షాత్తు చంద్రబాబే మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాం, మీ ఉద్యోగాలు ఎక్కడికి పోవు అంటున్నారు. దీని ఏ విధంగా చూస్తారు?
గతి లేక గతి లేక
అంటే ఇంకా తప్పదంటారే ఓటు బ్యాంక్ రాజకీయాలు?
ఏం లేదు సార్, ఇంక అయిపోయింది కథ, ఎప్పుడో ముగిసిపోయింది. ఏమీ లేని దగ్గర ముగ్గురు కలవకపోతే దిక్కు లేదనుకుని ముగ్గురు కలిసి చచ్చారు. ఈ ముగ్గురులోనే ఎవరికి తలా తోకలేదు, తీరువ దెబ్బ అంతకన్నా లేదు. ఆ బీజేపీ వాళ్ళు క్లియర్గా తీసి ఇడితే ఏం కాదని, ఎందుకంటే మాతో ఏం కాదు, అక్కడ ఎవడు లేడు. ఆ పారాచూట్ బ్యాచ్ కలికి టికెట్లు ఇచ్చుకుని వాళ్ళు ఉన్నారు. ఈ తెలుగుదేశం నుంచి బార్టర్ సిస్టంలో ఇక్కడ నాకు పనికిరాడని తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ టికెట్లు తీసుకుని ఇచ్చుకుంటున్నాడు.
అవును.
ఈ శాతకంతానికి ఇప్పటిదానికి మేము ముగ్గురు పొత్తు, వాళ్ళు అక్కడ పేర్లు ఎందుకు, తెలుగుదేశం నుంచి తని తగిలేసిన పనికిరాని చెత్తని ఎంటర్టైన్ చేస్తున్న పొత్తు అని చెప్పుకుంటే సరిపోద్ది. డెబ్బై పర్సెంట్ బీజేపీ ఇక్కడ తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి జనసేన పార్టీ ఇస్తే పదివేలు పట్టి పార్టీ ఎందుకు కట్టినా అని అడుగుతుంటే నా వల్ల ఎడవాలో నాకైతే అర్థం కావట్లే.
వాలంటీర్ వ్యవస్థ.
ఆ పోతిన మహేష్ గారు ఇలాంటి వాళ్ళందరూ నాకు ఎప్పటి నుంచి తెలుసు, నాకు చాలా డిబేట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే ఎవరు మాట్లాడతారు? వాళ్ళకే దిక్కులేనప్పుడు వాళ్ళ పార్టీ గురించి మాట్లాడడం టైం వేస్ట్.
పొత్తుల్లో భాగంగా నా అన్నగారినే నేను వదులుకోవాల్సి వచ్చింది అనకాపల్లి ఎంపీగా.
దరిద్రం వెళ్ళిపోయింది, వాడి వల్ల ఉడికే ఉపయోగం లేదు, వాళ్ళ ఇంట్లోనే ఉపయోగం లేదు. అందరికీ ఊ అంటే అంటే అప్పులు చేయడం, వాళ్ళ నెత్తి మీద పడడం, పిడుగుపాట్లు, ఇట్లా ఏమనంటే చచ్చిపోతానంటే వీళ్ళే సస్తాను అప్పులు తీర్చుకోలేక.
ముందు అది అర్థం చేసుకోండి.
ఆ మమ్మల్ని తీసుకొచ్చి మా రాష్ట్రానికి అంట కడితే ఎవడు పడతారు సార్? అర్థం బాబు బాబు ఇంట్లో ఆడుకోమని.
సో వాలంటీర్ వ్యవస్థ మీద అయితే వాళ్ళు బాగానే హ్మ్.
హ్యూజ్ డ్యామేజ్ అండి, they కెనాట్ అడ్రస్ it.
ఆహ్, అర్థం చేసుకుంటే గనక ప్రజలు గనక జగన్ చేసింది సాక్షాత్తు మంచే జరుగుతుంది. మంచి
మంచి చెడ్డ నేను చెప్పను సార్. ఇప్పుడు మీకు మొక్కలో ఉన్నది తెంపపోతే మోనే.
నేడో రేపు ఇక్కడ హ్మ్.
ఇప్పుడు నేను వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పుడు నా విశ్లేషణ వినండి, why government should pay అన్న దగ్గర నా ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి.
ఎందుకు పే చేయాలి?
ఎవరికి లేనిది మనకెందుకు వచ్చింది అంటే ఇప్పుడు చూసి ఆ నిమ్మగడ్డ రమేష్ గారికి ఖాళీ పాలు లేకుండా ఇప్పుడు తీసుకొచ్చి ఆడ రిటైర్ అయిన తర్వాత వీళ్ళకి తెలివితేటలు వస్తాయి సార్. రిటైర్ అయినప్పుడు ఇప్పుడున్న సీట్లో డేట్ చేయాలి, వీళ్ళు డిక్టేట్ చేస్తారు. అప్పుడు మాత్రం వీళ్ళు చర్చ చేశారు. ఆ చీఫ్ సెక్రటరీ రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, జయప్రకాష్ నారాయణ, ఐవీఆర్ కృష్ణ, ఒక్క డిసిషన్ నోట్ రాసిన బాబాని పోరు. కానీ ఇప్పుడు మాత్రం డిసిషన్ నోట్ రాసేయాలి, ముఖ్యమంత్రితో యుద్ధాలు చేసేయాలి. ఈ నువ్వేరు చేసినావు రాబాయ్ అంటే అబ్బదబ్బ చెప్ప. వీళ్ళంతా టైం వేస్ట్ బ్యాచ్ గల రిటైర్మెంట్ ఎందుకు ఇస్తారంటే వీడికి బొర్రలో సిప్పి ఎగిరిపోయిందని. కానీ ఆయన తీసుకొచ్చి వేరే పనులకు అప్పు చెప్తే ఇలాగ ఉంటుంది, అందుకని ఇంకేం లేదు.